నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. నియర్ అండ్ డియర్ యూరియా ఉత్పత్తి దిశలో ఆర్ఎఫ్సిఎల్ వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సూర్యచంద్రులు ఉన్నంత వరకు జాతిపిత మహాత్మా గాంధీని భారతావని మర్చిపోదని పలువురు పేర్కొన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పలు పక్షాలు జాతిపితను స్మరించుకున్నారు. స్థానిక చౌరస్తా కూడల్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు వ్యాళ్ళ హరీష్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా గులాబీ శ్రేణులు గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేశారు, నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా గాంధీజీ విగ్రహం వద్ద మహాత్ముడికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇందులో నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్ తదితరులు ఉన్నారు. అలాగే టీడీపీ శ్రేణులతో పాటుగా రామగుండం లయన్స్ క్లబ్ కూడా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం. మహాత్మా గాంధీ ఆశయాలను కొనసాగిద్దాం.
మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీ.
Gandhi
గాంధీజీ కలలు కన్నటువంటి ఇలా గ్రామ స్వరాజ్యము ఇలా ఇలా రైతులు గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి యొక్క నేపథ్యంలో ఇలా గాంధీజీ ఇలా ఆత్మ నిజంగా బాధపడతా ఉన్నది, క్షోభిస్తా ఉన్నది. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు గ్రామాలను పచ్చదనంతో వెల్లివిరిసేటువంటి విధంగా రైతులను గొప్పగా పంటలు పండించుకొని ఈ యొక్క గ్రామ స్వరాజ్యంను సాధించేటువంటి దిశగా పరిపాలన చేసినాడు. ఈ రోజు ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి పాలనలో ఇలా రైతులందరూ కూడా అరిగోస పడుతున్నటువంటి నేపథ్యంలో గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ బాధపడుతున్నటువంటి యొక్క సందర్భంలో గాంధీజీ ఆత్మకు శాంతి చేకూరాలనంటే తప్పకుండా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కేసీఆర్ గారి పాలన కావాలి.
ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన దానిలో కీలక పాత్ర పోషించిన మహాత్మా గాంధీ ఆ రోజు అహింసా పద్ధతిలోనే ఏదైనా సాధించవచ్చు అనే దానికి నిరూపితం. ఆ రోజు మహాత్మా గాంధీ బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన సంఘటన ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ఎంత విపత్కరమైన పరిస్థితుల్లోనైనా కూడా అహింసా మార్గంలోనే ఈ భారతదేశానికి ఏదైనా సాధించవచ్చు అనేది అనేక సందర్భాల్లో నిరూపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేద బడుగు బలహీన వర్గాలకు ఏదైనా చేయగలదు. ఈ దేశాన్ని అత్యున్నత స్థాయిలోకి తీసుకెళ్లేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేద పేదవాళ్ళందరినీ ఆదుకోవచ్చు అనేది ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూ కూడా ఒక ఆ రోజు ఒక సంయుక్తంగా వీరి ఆధ్వర్యంలో స్వాతంత్రం తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చడమే కాకుండా అనేకమైన విద్యా సంస్థలు నెలకొల్పి ఈరోజు ఐఐటీలు కానీ, లేకపోతే ఎయిమ్స్ లాంటివి కానీ, లేకపోతే యూనివర్సిటీలు కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సాధించిన ఘనత ఏదైతే ఉన్నదో ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్ లాల్ నెహ్రూ కూడా ఏదైనా కూడా ఒక ప్రజలకు మంచి చేయాలనే సంకల్పంతో వారందరూ ముందుకెళ్ళిన సందర్భం కూడా మనందరం గమనించిన పరిస్థితి. ఈరోజు.
వారు ఎలాగైతే ఆ రోజు మరి అహింసా మార్గం ద్వారా పూర్తిగా ఎటువంటి హింసకు తావు లేకుండా భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినారో, అదే రీతిన కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అహింసా మార్గంలోనే గాంధీజీ విలువలకు కట్టుబడి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండ్రు. తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి పదేళ్లు బంగారు తెలంగాణను సాధించే దిశగా వారు తెలంగాణను అభివృద్ధి చేసిండ్రు. ఇదంతా కూడా కేవలం గాంధేయ గాంధేయ మార్గంలో గాంధీజీ గారు చెప్పినటువంటి బాటలోనే నడుస్తూ సాధించగలిగిండ్రు. ఈ రోజున మహాత్మా గాంధీ గారు స్వతంత్రం తీసుకొచ్చి ఆడవారు అర్ధరాత్రి నడవాలనే ఆశయాలతో వారు తీసుకొచ్చినటువంటి స్వతంత్రం. ఈ రోజున ఆడవారు
బయటికి వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. కనుక ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా వారికి పెద్దపీట వేసి వారిని నడిపించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు మహాత్మా గాంధీ గారి ఆశయాలకు మనం అందరం కూడా అనుగుణంగా వారి వెంట పనిచేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
భారతదేశానికి స్వతంత్ర ఫలాలు అందించినటువంటి పూజ్య బాపూజీ పూజ్య బాపూజీ జయంతి సందర్భంగా ఈరోజు రైతు సంఘం, ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కూడా మా సభ్యులచే గాంధీ గారిని పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పించడం జరిగింది. మహాత్ముని యొక్క ఆశయాలతోనే ఈరోజు దేశం ఎంతో అభివృద్ధి పథంలోకి వెళ్తుంది. ఆయన అహింసా మార్గంతోనే శాంతియుత మార్గంగా మహాత్ముడు మనకు స్వాతంత్ర ఫలాలు అందించిండు. ఈ రోజు దేశం, భారతదేశం ఇంత గర్వించదగ్గ అభివృద్ధి చెందిందంటే మహాత్ముని యొక్క స్వతంత్ర ఫలాల వల్లనే అభివృద్ధి చెందింది.
దేశ స్వాతంత్రం కోసం అహర్నిశలు కృషి చేసి తన ప్రాణాలను సైతం త్యాగం చేసినటువంటి వ్యక్తి పూజ్య గాంధీజీ గారు. అదేవిధంగా దేశ భద్రత కోసం, దేశం కోసం అసువులు బాసినటువంటి వ్యక్తి కూడా లాల్ బహదూర్ శాస్త్రి గారు. వాళ్ళిద్దరి ఆశయ సాధనలో మనమంతా కూడా ముందుకు భారతదేశ అభివృద్ధికి అందరం కృషి చేయాలని చెప్పని లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం పక్షాన కోరుతా ఉన్నాం.
జై జవాన్ జై కిసాన్ అనే నినాదానికి సృష్టికర్త, నిస్వార్థపరుడు భారతదేశ మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ఎనలేని సేవలు చేశారని, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని మార్కండేయకాన్లో ఈరోజు near and dear friend organisation ఆధ్వర్యంలో దేశ మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాస్త్రి చిత్రపటానికి పూల మాలలు వేశారు, ఘనంగా నివాళులు అర్పించారు. దేశం కోసం శాస్త్రి సే చేసిన సేవలను వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉపేందర్, లఘు చిత్రాల దర్శకుడు దామెర శంకర్, ఎస్మా అధ్యక్షుడు కుమార్ పటేల్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, మోకుదెబ్బ జిల్లా అధ్యక్షుడు భూషణ్ గౌడ్, మూల శంకర్, కనకయ్య, శేఖర్ తదితరులు ఉన్నారు.
లాల్ బహదూర్ శాస్త్రి శాస్త్రి జీ జై జవాన్ జై కిసాన్ నినాద సృష్టికర్త లాల్ బహదూర్ శాస్త్రి జీ.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అందరికీ సుపరిచితమే. అయితే ఈరోజు మరో మహోన్నతమైనటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఈరోజే జయంతి అనే విషయం మరి ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ ఆ మహోన్నతిని కూడా మనం స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
నమస్కారం. విజయానికి సూచిక విజయదశమి. ఈ విజయదశమి పండుగ అన్ని కుటుంబాల్లో సుఖశాంతులు ఉండాలని, రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాలన్నీ సుఖశాంతులతో ముందుకు అడుగులు వేయాలని, వాళ్ళ జీవితాల్లో మంచి వెలుగులు రావాలని కోరుకుంటూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గుండెల్లో చేర్చుకున్నటువంటి గాంధీగిరి పక్షాన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. విజయదశమి పండుగ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ల ప్రజలకు, అధికారులకు, సిబ్బందికి అన్ని రంగాల్లో విజయం చేకూర్చాలని, రామగుండం పోలీస్ కమిషనరేట్ అన్ని రంగాల్లో అగ్రభాగంలో ఉండాలని కోరుతూ రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆకాంక్షించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ కమిషనరేట్ ఆయుధ పూజ, వాహన పూజను నిర్వహించారు. ఈ సందర్భంగా దుర్గాదేవికి ప్రత్యేక పూజలను చేపట్టారు. శక్తికి ప్రతీకగా నిలిచే దుర్గామాత సమక్షంలో ప్రతి ఆయుధానికి ఎంతో శక్తి కలిగి ఉంటుందని, అలాంటి విజయాలను చేకూర్చే విజయదశమి పర్వదినోత్సవం అందరికీ సుఖశాంతులు కలిగించాలని సిపి అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో Mancherial D C P A Bhaskar, Peddapalli D C P Karunakar, additional D C P admin Srinivas, Godavarikhani one town inspector Indra Senareddy, Ramagundam traffic inspector Rajeswararao, special branch ఇన్స్పెక్టర్లు భీమేష్, రాజేంద్ర ప్రసాద్, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, మల్లేశం, వామనామూర్తి, సంపత్, సిసి హరీష్ తదితరులు ఉన్నారు.
Jagadamba linen cotton store Godavarikhani. వెయ్యి రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్ క్లాత్, వెయ్యి రూపాయలకే రెండు రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, వెయ్యి రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాత్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి sixty white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
గత నలభై ఆరు రోజులుగా యూరియా ఉత్పత్తికి దూరంగా ఉన్న ఆర్ఎఫ్సిఎల్ లైట్ ఆఫ్ అవ్వగా ఎట్టకేలకు ఈరోజు ఉదయం నుంచి యూరియా ఉత్పత్తిని ప్రారంభించింది. రోజుకు మూడు వేల ఎనిమిది వందల యాభై మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి జరిగే ఈ ఆర్ఎఫ్సిఎల్లో ఇప్పటికే మూడు సార్లు షట్ డౌన్ అయింది. యూరియా ఉత్పత్తి తిరిగి జరిగే విషయంలో వ్యక్తమైన పలు అనుమానాల మధ్య ఎట్టకేలకు ఈరోజు యూరియా ఉత్పత్తి ప్రారంభం కావడం ఆనందోత్సాహాన్ని ఇచ్చింది. మళ్ళీ షట్ డౌన్ కాకుండా ఉండాలని కార్మిక వర్గం కోరుకుంటున్న దశలో ఆర్ఎఫ్సిఎల్లో ప్రారంభమైన ఈ యూరియా ఉత్పత్తి రైతాంగానికి సంతోషాన్ని ఇవ్వనుంది. ఈ సందర్భంగా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నేత అంబటి నరేష్ మాట్లాడారు.
విజయదశమి రోజున ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల ఘన విజయం. ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారం నలభై రోజుల కిందట ఉత్పత్తి బంద్ అయింది. నలభై ఆరు రోజుల తర్వాత ఈ రోజున ఉత్పత్తి మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ అయిందంటే అది కార్మికుల యొక్క కష్ట ఫలితమే.
కార్మికుల యొక్క సంకల్పానికి ఒక ప్రతీకనే న్యాయపరమైనటువంటి, చట్టపరమైనటువంటి బెనిఫిట్లు ఏం లేకపోయినా, వేతభత్తనాల పెంపు లేకపోయినా, అడ్వాన్సులు లేకపోయినా, బోనసులు లేకపోయినా, ఇన్సెంట్ లేకపోయినా, ఏం లేకపోయినా కానీ ఇవాళ కార్మికుడు రైతాంగాన్ని, రాష్ట్ర రైతాంగాన్ని, ఐదు రాష్ట్రాల రైతాంగాలను కాపాడ గురించి భుజమేసి ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీని ఉత్పత్తికి ఈ దశకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఎండ్ఎండి గారికి ఒక కృషి, ఎన్ఎఫ్ఎల్ సిఎండ్ఎండి గారు శరవణ్ గారు వారి యొక్క ఇంటర్వెన్షన్ కూడా వారి యొక్క కృషి ఫలితము, కార్మికుల యొక్క అధికార యంత్రాంగం యొక్క కృషి ఫలితము, ఇవాళ అందరి యొక్క కృషి ఫలితంలో ఇవాళ రైతాంగానికి రబీ సీజన్కు యూరియా దొరికే అవకాశం ఉన్నది. కావున కార్మికుల యొక్క కష్టాన్ని మేనేజ్మెంటు పరిగణలోకి తీసుకోవాలి. కార్మికులు ఇవాళ లేకపోతే ఆర్ఎఫ్సిఎల్ ప్లాంటే లేదు, ప్రభుత్వాలు పడిపోయే కాడికి వచ్చింది ఇవాళ యూరియా లేకపోతే. కాబట్టి జరిగేటువంటి పరిణామాలను, జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యము కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మరి ఒకసారి అందరికీ రాష్ట్ర రైతాంగం తరపున, ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.